జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైందనే చెప్పాలి. సుదీర్ఘ కసరత్తు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగో జాబితాను కూడా ప్రకటించింది. 9 మంది పేర్లతో కూడిన నాలుగో జాబితాను మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాకు వెల్లడించారు. రీజనల్ కోఆర్డినేటర్లు ముఖ్య నాయకులతో చర్చించిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. మొదటి జాబితాలో 11 మంది, రెండో జాబితాలో 27 మంది, మూడో జాబితాలో 21 మంది, మొత్తం ఈ స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. తాజాగా నాలుగో జాబితాలో 9 మందితో కూడిన పేర్లను కూడా ప్రకటించారు. సో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలు చూసినట్లయితే గోపాలపురం నుంచి తానేటి వనిత ప్రస్తుతం హోంమంత్రిగా ఉన్నారు. ఆమెకి ఇప్పుడు ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చారు. ఇక గంగాధర నెల్లూరు నుంచి రెడ్డప్పకి అవకాశం ఇచ్చారు. తిరువూరు నుంచి నల్లగట్ల స్వామిదాస్కి, సింగనమల నుంచి వీరాంజనేయులకు అవకాశం ఇచ్చారు. కొవ్వూరు నుంచి తలారి వెంకట్రావు, మడకశిర నుంచి ఈరా లక్కప్ప, నందికొట్కూరు నుంచి డాక్టర్ సుధీర్ దారా, కనిగిరి నుంచి నారాయణ యాదవ్కి అవకాశం ఇచ్చారు. ఇక చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్ప స్థానంలో డిప్యూటీ సీఎంగా ఉన్న నారాయణ స్వామిని ఇన్ఛార్జిగా నియమించారు. ఇక్కడ కీలకమైన మార్పు అయితే జరిగింది. మొత్తం ఈ జాబితాలో 8 మంది అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక లోక్సభ ఇన్ఛార్జిని అయితే మార్చడం జరిగింది. చూసుకున్నట్లయితే హోంమంత్రి తానేటి వనితకు కొవ్వూరు నుంచి గోపాలపురం స్థానానికైతే బదిలీ చేశారు, టికెట్ని అయితే ఇవ్వడం జరిగింది. అలాగే గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావుని కొవ్వూరు ఇన్ఛార్జిగా నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఉప ముఖ్యమంత్రి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే నారాయణ స్వామిని చిత్తూరు లోక్సభకైతే పోటీ చేయించబోతున్నారు ఈసారి. ఇక అక్కడ ఎంపీ రెడ్డప్పను గంగాధర నెల్లూరు ఇన్ఛార్జిగా నియమించారు. ఇక్కడ కీలకమైన మార్పు అయితే చేయడం జరిగింది. అలాగే తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధికి సీఎం జగన్ ఈసారి టికెట్ అయితే ఇవ్వడం లేదు. ఆయన స్థానంలో TDP నుంచి ఇటీవల వచ్చిన మాజీ ఎమ్మెల్యే స్వామిదాస్కి అయితే అవకాశం ఇచ్చారు. ఇది కీలకమైనటువంటి మూవ్ అనే చెప్పుకోవాలి. ఇక పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న జొన్నలగడ్డ పద్మావతి సింగనమల సెగ్మెంట్లో ఆమె స్థానంలో వీరాంజనేయులను ఇన్ఛార్జిగా ప్రకటించారు. మరి ఆమెకి ఏం అవకాశం ఇస్తారో చూడాలి. ఇక నందికొట్కూరు నుంచి ఆర్థర్ అయితే ఉన్నారు. సో ఈసారి ఆయనకు అవకాశం ఇవ్వలేదు. డాక్టర్ దారా సుధీర్కి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది, ఇన్ఛార్జిగా నియమించారు. ఇక బుర్రా మధుసూదన్ యాదవ్ కనిగిరి సెగ్మెంట్లో చూసుకున్నట్లయితే ఆయనకి ఈసారి అవకాశం ఇవ్వలేదు. నారాయణ యాదవ్కు అవకాశం ఇచ్చారు. సో హనుమంతునిపాడు జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నారు నారాయణ యాదవ్, ఆయనకి ఈసారి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక మడకశిర తిప్పేస్వామి ఉన్నారు. ఆయన స్థానంలో కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్న లక్కప్ప పేరునైతే ప్రకటించారు. అంతేకాకుండా కనిగిరి ఎమ్మెల్యే చూసినట్లయితే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి వియ్యంకుడైన బుర్రా మధుసూదన్ యాదవ్కి అయితే ఈసారి టికెట్ ఇవ్వలేదు. అక్కడ ఉన్న నాయకులు కూడా ఈ విషయంలో షాక్కి గురయ్యారు. అయితే కీలకమైనటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. అంతేకాదు నెల్లూరు లోక్సభ పరిధిలో కందుకూరు నుంచి ఆయన్ని బరిలోకి దింపాలని చూస్తూ ఉన్నారు. కానీ దానికి ఆయన ఆసక్తి చూపించడం లేదని కూడా తెలుస్తోంది. ఏపీలో అయితే అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి. అధికార పార్టీ అభ్యర్థులను ప్రకటించడంలో కాస్త ముందడుగు వేసింది. ఇప్పటికే సగం కంటే ఎక్కువ మంది అభ్యర్థులను కూడా ఖరారు చేసింది. TDP జనసేన అభ్యర్థులను ప్రకటించేందుకు కూడా చర్చలు సాగుతూ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరూ చూసేది నర్సాపురం సెగ్మెంట్లో ఎవరిని ఈసారి బరిలోకి దింపుతారనే చర్చ కూడా సాగుతోంది. ఇక మిగిలిన సెగ్మెంట్లకు సంబంధించి ఫైనల్గా తుది జాబితాని మరో 2 రోజుల్లో విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తోంది.